హాయ్ అండి, నమస్తే. Welcome back to Rythu kutumbam. ఈరోజు మన రైతు కుటుంబంలో ఈ సంక్రాంతి స్పెషల్ అరిసెలు. అరిసెలు అంటే అందరు చేసుకుంటూనే ఉంటారు సంక్రాంతికి అరిసెలు. కానీ కొంతమందికి రాక ఇబ్బంది పడుతూ ఉంటారు ఫస్ట్ టైం చేసేవాళ్ళు. అలాంటి వాళ్ళకు కూడా ఈజీగా అరిసెల్ని ఎలా చేసుకోవాలి. అంతేకాకుండా సంక్రాంతికి పిండి వంటల్లో మనకి గుర్తొచ్చేది సంక్రాంతి అనగానే అరిసెలు. మరి ఆ అరిసెల్ని చేయడానికి కాస్త ఇబ్బంది పడే వాళ్ళు కూడా ఈ వీడియో చూసి ఎక్కడా స్కిప్ చేయకుండా చేస్తే గనక చక్కగా వస్తాయి అరిసెలు. సో వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు జాగ్రత్తగా చూడండి, అరిసెల్ని చక్కగా చేసేసుకోండి. ఇప్పుడు అరిసెలకి ముందుగా మనం నానబెట్టాల్సింది బియ్యం. బియ్యం వచ్చేసి రేషన్ బియ్యం తీసుకోండి, లేదా పాలిష్ పటన్ బియ్యం తీసుకోండి. రేషన్ బియ్యాన్ని ఒక 24 అవర్స్ 24 గంటలు ఒక రోజల్లా నానబెట్టండి. వాటర్లో నానబెడుతూ 6 అవర్స్కి ఒకసారి, 6 గంటలకి ఒకసారి వాటర్ మార్చేయండి. వాటర్ మార్చేసి మళ్ళా ఫ్రెష్గా వాటర్ పోసి నానబెట్టుకోండి. అలా ఒక 24 అవర్స్లో ఒక 3 టైమ్స్ చేయండి. వాటర్ మార్చి పాత వాటర్ వంచేసి మళ్ళీ ఫ్రెష్గా వాటర్ పోసి అలా 24 గంటల పాటు నానబెట్టండి. నానబెట్టిన బియ్యాన్ని పూర్తిగా తడి లేకుండా వడబుట్టలో వేసేసి బియ్యాన్ని ఇంకా 24 గంటలు అయినాక వడబుట్టలో వేసేసుకుని పూర్తిగా నీళ్లు వంచేసుకోవాలి. పూర్తిగా నీళ్లు వడిలాక మిల్కి పట్టించుకుంటే అరిసెల పిండి రెడీ అయిపోతుంది. ఈ అరిసెల బియ్యాన్ని మిల్కి పట్టించుకునేటప్పుడే బెల్లాన్ని కూడా స్టవ్ మీద పెట్టేయండి. బెల్లం పాకం కోసం బియ్యం పిండి వచ్చేలోపు బెల్లం పాకం కూడా రెడీ అయిపోతుంది. ఈ విధంగా అయితే చేసుకోండి. మనం అరిసెలు ఒత్తుకోవడానికి అరిసెలు గెంటలు అయితే కంపల్సరీ కావాలండి. ఇలా అరిసెలు గెంటె తీసుకుని ముందుగానే పక్కన పెట్టేసుకుని కడిగేసుకుని బియ్యం పిండి మరేసేలోపు ఇక్కడ బెల్లం పాకం కూడా పెట్టేసుకుందాం. బెల్లం వచ్చేసి 2.5 కేజీ బియ్యానికి 1.5 కేజీ బెల్లం, 2.5 కేజీ రైస్కి 1.5 కేజీ బెల్లం అయితే పడుతుంది. అలానే పంచదార వచ్చేసరికి ఒక గిద్ద వేసుకోండి. మనం పంచదార వేసుకుంటే కొంచెం స్వీట్ సరిపోతుందని పంచదార వేయడమే, లేకపోతే అసలు అవసరం లేదు. కొంచెం స్వీట్ ఏమైనా తగ్గినట్టయితే పంచదార అడ్జస్ట్ అవుతుంది కాబట్టి కొంచెం పంచదార మాత్రం ఒక గిద్ద వేసుకుని దీన్ని ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసేయండి. కొంచెం వాటర్ పోసుకుని స్టవ్ మీద పెట్టేసి వాటర్ ఒక పెద్ద గ్లాస్ పోస్తే సరిపోతాయి, అంతమించి ఎక్కువ పోయకండి. వాటర్ ఒక పెద్ద గ్లాస్ వాటర్ పోసేసుకున్నాక ఇప్పుడు దీన్ని పొయ్యి మీద పెట్టేసుకుందాం. పొయ్యి మీద పెట్టేసి మూత పెట్టేసి కాస్త బెల్లాన్ని కరగనివ్వండి. బెల్లం ఇలా అయితే కరిగిపోయింది. బెల్లం కరిగినాక ఇందులో నలకలు ఏమన్నా ఉంటాయేమోనని బెల్లంలో మళ్ళీ పాకం అంతు నలకలు నలకలుగా ఉంటుంది కాబట్టి నలకలు ఏమన్నా ఉంటే బెల్లం కరిగినాక ఇట్లా నలకల్ని టీ స్ట్రైనర్లో పోసేసి ఇట్లా వంచేసుకోండి. నలకలు ఏమన్నా ఉంటే పోతాయి, కాస్త నలకలు ఏమన్నా ఉంటే పోతాయి అని ఇట్లా ఉంచేసుకోండి. బెల్లం కాస్త కరిగినాక, ఇలా బెల్లం కరిగినాక నలకలు ఏమన్నా ఉంటే వంచేసుకుని మళ్ళీ అదే గిన్నెలో, మనం ఏ గిన్నెలో అయితే బెల్లాన్ని కరగబెట్టుకున్నామో అదే గిన్నెలో ఈ పాకాన్ని పోసేయండి. దీన్ని పోసేసుకుని మళ్ళీ దీన్ని స్టవ్ మీద పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇలా అయితే చక్కగా బెల్లాన్ని నీళ్ళు మొత్తం వంచేసుకున్నాము. నలకలు కాస్త వచ్చినాయి. సో అవి పక్కకు తీసేసి మిగతాది పాక మళ్ళీ పొయ్యి మీద పెట్టేసుకోండి. ఈలోపు మనం మిల్క్ పట్టించిన అరిసెల పిండి రెడీ అయిపోయింది. ఇప్పుడు దాన్ని తీసుకొచ్చి జల్లించుకుంటున్నాం. ఇలా జల్లించుకుంటూ చేత్తో పిండిని అదుముకోండి. ఇలా చేత్తో ఒత్తితే పిండిని ఆరిపోకుండా పిండి తడిగా ఉంటుంది, లేదంటే పిండి ఆరిపోతుంది. ఇట్లా మాత్రం కంపల్సరీ చేత్తో ఒత్తుకోవాలి. జల్లిస్తూ ఒక పక్కన కింద చేత్తో ఒత్తుకుంటూ ఉంటే పిండి తడారిపోకుండా ఉంటుంది. ఈలోపు పాకం ఈ పిండి జల్లించుకుంటున్నాము. ఈలోపు పక్కన పాకం అడుగంటుతుంటే దాన్ని కూడా మధ్య మధ్యలో తెడ్డుతో కలిపుకోండి. ఇలా కొంచెం నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకుంటే బాగుండిద్ది. పాకంలోకి నెయ్యి వేసేయండి. మీ దగ్గర నెయ్యి లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఉంటే మాత్రం ఖచ్చితంగా పాకంలో నెయ్యి వేస్తే బాగుంటాయి అరిసెలు, టేస్ట్ బాగుంటాయి, నేతి వాసన వస్తూ. సో నెయ్యి వేసుకోండి. ఇలా నెయ్యి వేసుకున్నాక ఒకసారి కలిపుకోండి. పాకం అడుగు అంటుకోకుండా మధ్య మధ్యలో ఇలా కంపల్సరీ కలిపుకోవాలి. కాస్త నువ్వుల్ని ఒక బాండిలో వేసి కాస్త నెయ్యి వేసి వేయించుకోండి. ఇన్ని నువ్వులు ఒక గుప్పుడు నువ్వులు అయితే సరిపోతాయి. మీకు ఎన్ని ఇష్టమైతే అన్ని వేసుకోండి. నువ్వులు మీ చాయిస్ అండి, ఎట్లా వీలుంటే అట్లా వేసుకోండి. అవి వేయించుకుని వేసుకోవాలి నువ్వుల్ని. నువ్వుల్ని ఒక 2 మినిట్స్ నూనెలో వేసుకుని అవి వేయించుకున్నాక ఇందులో వేసేయండి, పాకంలోకి యాడ్ చేసుకోండి. ఇప్పుడు మనం పాకం వచ్చిందో లేదో ఒకసారి చూద్దాం. పాకం అయితే ఒక ప్లేట్లోకి వాటర్ పోసేసుకుని అందులోకి పాకాన్ని ఇలా వేసుకోండి. ఇలా వేసుకుని పాకం వచ్చిందో లేదో ఇలా చేత్తో టెస్ట్ చేసుకోండి. పాకం అయితే ఇంకా రాలేదు. పాకం ఎట్లా రావాలంటే అండి, మనం ఇలా చేత్తో వేలతో ఇట్లా అంటున్నప్పుడు ఒక ఉండలాగా రావాలి, ఒక మెత్తటి ఉండలాగా అయితే రావాలి. మరి ఉండ రాకపోతే గనక పాకం ఉండ అయితే ఇంకా రాలేదు. ఈ టైంలో అరిసెలు పిండి బియ్య పిండి వేసానంటే పాకం రాక అరిసెలు కూడా సరిగా రావు, విరిగిపోతూ ఉంటాయి. ఇప్పుడు ఉండ వచ్చిందో లేదో ఇప్పుడు మరొకసారి చూద్దాం. ఇప్పుడు కూడా అంత ఏమి ఉండ రాలేదండి, ఇంకా ఉండ చుట్టుకోవడానికి రావట్లేదు, లైట్గా వచ్చింది. ఇప్పుడు ఇందులో లైట్గా వచ్చేసింది కాబట్టి యాలకుల పొడి కూడా యాడ్ చేసుకుందాం. యాలకుల పొడి కూడా యాడ్ చేసేయండి. యాలకుల పొడి ఈ టైంలోనే వేసుకోవాలి, లేదంటే ఇంతకంటే ముందు వేస్తే మాత్రం బాగా ఆ ఫ్లేవర్ మనకి తగలదు. సో యాలకుల పొడి ముందు వేయకండి, నేను చెప్పిన తర్వాత వేసుకోండి. మరొకసారి ప్లేట్లోకి నీళ్ళు పోసుకుని మళ్ళీ టెస్ట్ చేసుకుంటున్నాను, పాకం వచ్చిందో రాలేదో మళ్ళీ టెస్ట్ చేస్తున్నారు మా అమ్మమ్మ వాళ్ళు. ఇలా అయితే పాకం వచ్చేసిందండి, చక్కగా ఉండ వచ్చేసింది. చాలా వరకు పాకం దగ్గరకు పడిపోయింది.
పాకం రావడానికి దగ్గర దగ్గరగా 20 మినిట్స్ దాకా పట్టింది టైము. ఒక 20 మినిట్స్ ఉంటే కానీ పాకం రాలేదు. ఇప్పుడు పాకం వచ్చిందని దిష్టి తీసేస్తున్నారు. ఇలా అయితే పాకం రెడీ అయిపోయింది. ఒక ఉండలాగా వచ్చింది, చూసారు కదా. పాకం ఖచ్చితంగా ఇట్లా ఉండలాగా రావాలి, అప్పుడే అరిసెలు మంచిగా వస్తాయి. ఇంకా లేత పాకం తీస్తే అరిసెలు విరిగిపోతాయి. కాస్త ముదిరినా పర్లేదు కానీ మరీ లేతగా అయితే తీమాకండి. ఇలా పాకం అయితే వచ్చేసింది, చక్కగా ఉండలాగా వచ్చింది. ఇప్పుడు పాకం వచ్చినాక ఇందులో జల్లించుకుని పక్కన పెట్టుకున్న పిండిని యాడ్ చేసుకోండి. పొయ్యి మీద పెట్టినప్పుడే కాస్త పిండి వేసుకోండి. పిండి వేసుకుంటూ ఒక పక్కన తెడ్డుతో కలిదిప్పుకుంటూ ఉండాలి. కంపల్సరీగా ఇద్దరి సహాయం అయితే కావాలండి. ఇలా పిండి వేసుకుంటూ ఒకళ్ళేమో కలిదిప్పుకుంటూ ఉంటారు.
పిండి వేసుకున్నాక కొంచెం ఇంకా పొయ్యి మీద నుంచి దించేసి పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టుకుని మిగిలిన ఉన్న పిండిని కొంచెం కొంచెం వేసుకుంటూ, మొత్తం ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ పాకంలోకి ఎంత పిండి అయితే పడుతుందో అంత పిండిని వేసుకోండి. మరీ గట్టిగా అయితే రాకూడదండి, పిండి కొంచెం పలుచగానే ఉంచుకోండి. ఆరే కొందికి ఇంకా గట్టిగా అవుతుంది కాబట్టి మరీ గట్టిగా అయితే వేయకండి. పిండిని కాస్త చూసి కొంచెం కొంచెం వేసుకోండి. మరి అలా అని మరీ పలుచగా ఉండకూడదు, మనకి ఉండ కట్టుకోవడానికి రావాలి. ఉండ చక్కగా పాడవకోకుండా మంచిగా చేత్తో ఉండ కట్టుకోవడానికి వస్తే కనుక అరిసె పిండి రెడీ అయిపోయినట్టే. తర్వాత అరిసెలు చేసుకోవడమే. ఇలా ఒక పక్కన అయితే ఒకళ్ళు తిప్పుతూ ఉన్నారు తెడ్డుతో, ఒకళ్ళు అయితే వేసుకుంటూ ఉన్నారు పిండిని. ఇలా గట్టిగా పట్టుకుని రెండు వైపులా గిన్నెని తెడ్డుతో తిప్పుకుంటూ బియ్య పిండిని అయితే యాడ్ చేసుకోండి. ఇలా ఒకసారి చేత్తో అంటుకుని చూసారు, చేతికి ఏమి అతుక్కోవట్లేదు. కాస్త ఇంకొంచెం పిండి పట్టేటట్టుగా ఉంటే బియ్య పిండి అది కూడా వేస్తున్నారు. మరీ పల్చగా ఏం లేదండి, అలా అని మరీ గట్టిగా ఏం లేదు. ఇంకొంచెం పిండి వేసుకుంటున్నారు. ఇలా పిండి వేసుకుని మళ్ళీ తెడ్డుతో తిప్పుకుంటున్నారు. ఇలా తెడ్డుతో కంటిన్యూస్గా మంచిగా తిప్పుకోవాలి, ఎందుకంటే కాస్త తెడ్డు తిప్పేటప్పుడు చేతులు కూడా నొప్పి వస్తాయి. మనం వేసిన పొడి పిండి మొత్తం పాకంలో మంచిగా పట్టేలాగా తెడ్డుతో కంపల్సరీ మొత్తాన్ని బాగా తిప్పాలి. ఇలా చేతికి ఉండ వస్తుందో రావట్లేదో చూస్తున్నారు. ఉండ అయితే కమ్మగా వస్తుంది. ఉండ అయితే వచ్చేసింది. అరిసెల పిండి కూడా చాలా వరకు రెడీ అయిపోయింది. ఇంతకు మించి గట్టిగా వస్తే కనుక ఇంకొంచెం పిండి వేసి గట్టిగా చేసుకుంటే ఆరే కొందికి ఇంకా గట్టిగా అయిపోతుంది. కాబట్టి ఇంతకు మించి గట్టిగా అయితే వేయకండి, కాస్త లూజ్గానే ఉండాలి, ఉండకి రావాలి. ఇలా కొంచెం తెడ్డుకు అంటుకుంటే అది కూడా తీసేస్తున్నారు, గీరేసి పక్కన పెట్టేశారు. గిన్నెకి చుట్టూరు ఏమన్నా ఉంటే పొడిపిండి అది కూడా గెంటితో గీరేస్తున్నారండి. మొత్తం బాగా మిక్స్ అయిపోవాలి పాకంలోకి మనం వేసిన పొడిపిండి మొత్తం మిక్స్ అయితేనే అరిసెలు కూడా కమ్మగా ఉంటాయి. లేదంటే ఇలా తిప్పేటప్పుడు సరిగా తిప్పకపోతే అక్కడక్కడ పొడి పొడి తగులుతూ అంతగా బాగోవు. కాబట్టి అరిసెలు మంచిగా తెడ్డుతో తిప్పుకోండి. ఇప్పుడు ఆ గిన్నె పక్కన పెట్టేసి ఆ గిన్నెలో ఉన్న అరిసెల పిండిని కొంచెం ఒక గిన్నెలోకి సపరేట్గా తీసుకోండి. ఆ గిన్నె పైన మళ్ళీ మూత పెట్టేయండి, లేదంటే అరిసెల పిండి ఆరిపోతుంది. కాబట్టి ఇలా గిన్నెలోకి సపరేట్గా తీసుకుని ఒక నూనె కవర్ కానీ లేదంటే ఏదన్నా కవర్ కానీ కాస్త నూనె రాసుకుని ఆ కవర్కి లేదంటే నెయ్యి రాసుకుని ఇలా ఉండలు చేసుకుంటూ వేసుకుంటూ చేత్తో అరిసెల్ని ఒత్తుకోండి. ఇలా చేత్తో అరిసెలను చేస్తే సరిపోతుంది. ముందు ఉండలన్నీ కాస్త ఒకళ్ళు ఉండలు చేసే వాళ్ళు ఉండాలి, ఒకళ్ళు అరిసెలు చేసుకునే వాళ్ళు ఉండాలి, నూనెలో వేయండి, ఒకళ్ళేమో ఒత్తే వాళ్ళు ఉండాలి. మొత్తం ముగ్గురితో పని పడుతుందండి. పొయ్యి మీద బాండి పెట్టేసి అందులో నూనె కానీ నెయ్యి కానీ వేసి అది కాస్త వేడెక్కినాక ఇలా అరిసెలను అయితే నూనెలోకి వేసేసుకోండి. ఇలా అరిసెల గంటల్ని పట్టుకుని ఇలా చేత్తో ఒత్తేసుకోండి. అరిసెల గంటలతో మధ్యలో పెట్టేసి అరిసెని ఇలా రెండు గంటలతో ఒత్తుకుంటే కాస్త ఏమన్నా నూనె ఉంటే అరిసెలలో నుంచి వచ్చేసి కమ్మగా ఉంటాయి. ఇలా అయితే అరిసెల్ని చేసుకోవాలి. చేత్తో ఒక నూనె కవర్ మీద ఆ పిండి ముద్దను వేసి అరిసె పిండి ముద్దని ఇలా చేత్తో అరిసె చేసి నూనెలోకి మెల్లగా వదులుకోండి. ఇలా అయితే ప్రాసెస్ కంటిన్యూస్గా ఇలా చేసుకోండి. మళ్ళీ ఒకదాని తర్వాత ఒకటి వేయండి. ఇంకో విషయం, ఒకదాని తర్వాత ఇంకోటి వేయండి. ఒకటి కాస్త పైకి తేలినాక మాత్రమే ఇంకోటి వేయండి. వెంటనే అయితే వేయకండి, వెంటనే వేస్తే అరిసెలు పాడైపోతాయి. ఇలా ఒకటి పైకి తేలినాక ఇంకోటి వేసేయండి అరిసె. అంతేగాని మొత్తం ఒకేసారి వేయకండి గారెలాగా. ఇలా ఒకదాని తర్వాత ఒక అరిసె వేసుకుంటే బాగుండిద్ది. ఇప్పుడు మనం అరిసెలు అన్నిటినీ ఒక గడ్డి మీద ఆరబెట్టేస్తున్నాం. గడ్డి వేసుకుని దాని మీద అరిసెల్ని ఇట్లా ఆరబెట్టేసుకోండి. ఇలా అరిసెలను ఆరబెట్టేసుకుని తర్వాత ఒక 20 మినిట్స్ అన్న ఇలా గడ్డి మీద ఉంచేయండి. అరిసెలు వేసినట్టు ఒక గిన్నెలోకి తీసుకుని ఆ గిన్నెలో అన్నీ ఇలా గడ్డి మీదకి వేసుకుని ఒక 20 మినిట్స్ అలా ఉంచినాక ఒక బాక్స్లోకి స్టోర్ చేసి పెట్టుకుంటే 1 మంత్ పాటు పాడుకోకుండా ఒక నెల పాటు హాయిగా కమ్మగా ఏ మాత్రం రుచిపోకుండా
అరిసెలు అయితే ఆరబెట్టుకోండి. ఇలా అరిసెలు ఆరినాక మాత్రమే మనం ఒక బాక్స్లోకి స్టోర్ చేసుకుంటే పాడవకోకుండా ఉంటాయి. మీరు అరిసెల్ని చేసుకున్నాక ఎలా ఆరబెడతారో నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరిన్ని వీడియోస్
సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.